హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు Friday కదా, మార్నింగే లేచి ఫ్రెష్ అయ్యి ముగ్గు అయితే వేసేస్తున్నానండి. నైట్ అయితే లేట్గా అయితే పడుకున్నామండి. పిల్లలు చాలా అయితే ఇబ్బంది పెట్టారు పడుకోకుండా. వాళ్ళ నాన్న ఐస్ క్రీమ్ పార్లర్కి అయితే తీసుకెళ్తానన్నారంట. ఇంకంతే సంగతిగా తీసుకెళ్ళమని ఒకటే గోల. నేనేమో రేపు స్కూల్ ఉంది కదా మీకు, సాటర్డే మీకు స్కూల్ ఉండదు కదా, Friday నైట్ అయితే వెళ్దామంటున్నాను. ఇప్పుడే వెళ్తే నైట్ లేట్ అవుతుంది, మళ్ళీ రేపు స్కూల్ ఉంది కదా, పడుకునేటప్పటికి మీరు మళ్ళీ రేపు మార్నింగ్ లేచేటప్పటికి లేవలేరు, చాలా ఇబ్బంది అయితే పడతారు, మళ్ళీ వ్యాన్లో అయితే పడుకుంటారని చెప్తున్నాను. వాళ్ళు ఏమన్నా తీసుకెళ్ళమంటున్నారు. సో ఎలాగోలా వాళ్ళకి చెప్పి నచ్చ చెప్పి అయితే నేను బుజ్జగించి పడుకునేటప్పటికైతే చాలా లేట్ అయింది. నేనేమో Friday నైట్ వెళ్తే కొంచెం లేట్ అయినా సాటర్డే సెలవే కాబట్టి చక్కగా ప్రశాంతంగా పడుకోవచ్చు ఎక్కువసేపు అయినా అని చెప్తున్నాను వాళ్ళకి. వాళ్ళు ఏమన్నా పట్టిందే పట్టులాగా ఉంటున్నారు. లాస్ట్కి విన్నారులేండి చెప్పిన మాట అయితే. నైట్ లేట్గా పడుకున్నా సరే మార్నింగ్ అయితే మెలకు అయితే వచ్చేసిందండి. చూస్తున్నారు కదా, ముగ్గు అయితే వేస్తున్నాను, సింపుల్గా అయితే వేస్తున్నాను. ఈరోజు అయితే నేనైతే పూజ చేయకూడదండి, సో అయితే పూజ చేయట్లేదు, అందుకే ముగ్గు వేసేస్తున్నాను. సింపుల్గానే వేస్తున్నానులేండి Friday అయినా సరే. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేసేయండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇంకా ముగ్గు వేసేసిన వెంటనే వంటగదిలోకి అయితే వచ్చేసానండి. ఈరోజు చిక్కుడుకాయ కూర అయితే వండుదామని నైట్ అయితే తోలైతే తీసేసుకున్నానండి. ఇలా తోలైతే తీసుకుని పక్కన అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా వాటిని కడిగేసుకుని మట్టి పాత్రలు అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నాను, కొంచెం ఉప్పు వేసి. మట్టి పాత్రలో కూడా తొందరగానే ఉడుకుతాయండి, టెన్ మినిట్స్లోనే ఉడికిపోతుంది మూత పెట్టేస్తే. నేను ఇదివరకు అనుకునేదాన్ని కుక్కర్లే తొందరగానే అవుతుంది కదా అనుకుంటాను, కానీ మట్టి పాత్రలో కూడా అదే తొందరగా అయితే ఉడుకుతాయండి, టెన్ మినిట్స్లోనే అదే టైం అయితే పడుతుంది. ఇంకా మట్టి పాత్రలో వండిన కూరలు అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటాయి కదా. ఇదివరకు మన అమ్మమ్మలు నానమ్మలు కూడా ఇలాగే మట్టి పాత్రలోనే వండేవాళ్ళు కదండి. అప్పుడైతే కూరలు చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు మనం ఎంత రుచిగా వండినా అయితే ఆ మట్టి పాత్రలో వండిన టేస్ట్ అయితే రాదు కదా. ఇంకా తర్వాత బియ్యం కూడా కడిగి పెట్టేశానండి. నైట్ అయితే మా వారు ఇడ్లీ పిండి అయితే తెచ్చారండి. అది తీసి ఉప్పు వేసి కలిపేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఈలోపు అయితే చిక్కుడుకాయ అయితే ఉడికిపోయింది, పక్క తీసేసుకుంటున్నానండి. ఇంకా ఈలోపు అయితే ఇడ్లీ పిండిలో ఉప్పు అయితే కలిపేసుకుని ఇడ్లీలు అయితే వేసేసుకుంటున్నాను. నాకైతే అప్పుడప్పుడు కుదరదండి ఇంట్లో టిఫిన్ వేయడం, అప్పుడప్పుడే కుదురుతుందిలేండి నిజం చెప్పాలంటే. అందుకే ఇలా అయితే మా వారు పిండి అయితే తీసుకొస్తారండి. ఇలా మనకి తీసుకొస్తే ఈజీగా అయితే మనం చేసేసుకోవచ్చు కదా. ఇడ్లీ పిండి అట్టు పిండి అయితే ఉంటుంది కదా, ఇలా చేసుకుంటే మనకు కొంచెం టైం సేవ్ అవుతుంది. ఇంకా ఇద్దరు చిన్నపిల్లలు కాబట్టి నాకు కొంచెం కుదరదు. ఇడ్లీలు అయితే ఉడికేలోపండి నేనైతే నైట్ కడిగిన అంట్లు ఉన్నాయి, అవి అయితే సర్దేసుకుంటున్నాను. ఇంకా నాకు నిన్న చాలా స్టమక్ పెయిన్ అయితే ఉంది, సో నిన్న నేనైతే అంట్లు అయితే తోముకోలేదు, నైట్ అయితే తోముకున్నాను. ఇంకా సో అంట్లు అయితే రెండు స్టాండ్లు అంట్లు అయితే వచ్చేసాయి. సో అంట్లు అయితే సర్దేసుకున్నానండి. ఈలోపు అయితే తిరుమత అయితే వేసేస్తున్నాను చిక్కుడుకాయ కూరకి. వేసేసి చిక్కుడుకాయలు అయితే వేసేసి ఉప్పు కొంచెం పసుపు కూడా వేసేసానండి.
ఒకసారి అలా కలిపేసి మూత పెట్టేస్తే దాని పని అది చేసుకుంటుంది కదా ఒక పది నిమిషాలు. ఈలోపు మా పాప అయితే లేచిందండి. ఇంకా నేను వాటర్ బాటిల్లో వాటర్ పోయడం, లంచ్ బాక్స్లో అన్నం అయితే పెట్టేస్తున్నాను. తననైతే రెడీ చేస్తూ ఈ పనులు అయితే చేసుకుంటున్నానండి. ఇప్పటిదాకా ప్రశాంతంగా అయితే గడిచింది కానివ్వండి, ఇప్పుడు వాళ్ళు లేచిన కాడి నుంచి వాళ్ళని రెడీ చేయాలంటే మామూలుగా ఉండదు కదా అమ్మలకి. మా పాప అయితే సిక్స్ థర్టీ సెవెన్ కల్లా లేస్తుంది. ఇంకా లేచిన కాడి నుంచి కొంచెం సేపు కొంచెం బద్ధకంగా ఉండటం, లేచిన కాడి నుంచి రెడీ అవ్వదు, ఇంకా కొంచెం నెగ్లెక్ట్ అయితే చేస్తుంది, కొంచెం బద్ధకంగా ఉండి. సో నేనైతే చెప్తాను కొంచెం పది నిమిషాలు పోకుండా అలా కొంచెం రిలాక్స్ అయిన తర్వాత తనైతే లేచి ఇంకా తన పనులు అయితే చేసుకుంటుంది. నేనైతే ఇంకా రెండు అంట్లు అలా అంట్లు అయితే కొన్ని వచ్చినాయి, అవి తోమేసుకున్నాను ఈలోపు. ఇంకా చిల్లులపై కారం వేస్తే చిక్కుడుకాయ కూరలో చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. సో ఒకసారి చిల్లులపై కారం కలిపేసి దానిలో వేసేసి మూత అయితే పెట్టేస్తాను. మనం వేసిన వెంటనే అయితే కలిపేయకూడదండి. సో మూత అయితే పెట్టేస్తే చాలా రుచిగా అయితే ఉంటుంది. కొంచెం ఒక టూ మినిట్స్ అయిన తర్వాత ఈలోపు అయితే ఇడ్లీలు అయితే అయిపోయాయండి. ఇంకా ఇడ్లీలు తీసేసి అయితే మా పాపకి అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా సెవెన్ ట్వంటీ అయితే అయిపోయింది. ఇంకా చిక్కుడుకాయ కూర కూడా అయిపోయిందండి. ఒకసారి తిప్పేసుకున్నాను. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. మనం కారం వేసిన దానికంటే చిల్లులపై కారం వేస్తే చాలా రుచిగా అయితే ఉంటుంది చిక్కుడుకాయ కూర. ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇడ్లీలు అయితే ఉడికిపోయాయి కదా, తీసేస్తున్నాను. మా పాపకి అయితే పెట్టేస్తున్నాను. ఇడ్లీలోకి చట్నీ ఏం తింటారా కానీ కదా మీకు డౌట్. నిన్నైతే నాకు హెల్త్ బాగాలేదు కదండి, మా హస్బెండ్ అయితే టిఫిన్ చేశారు. సో తనకైతే తెలియలేదు, చట్నీ అయితే చాలా ఎక్కువ అయితే చేసేసారు. ఇంకా నేను నిన్న మార్నింగే మిగిలింది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. సో అదైతే వేసుకుని తినేస్తాము. ఇడ్లీలు అయితే చాలా బాగా వచ్చాయి. బయట పిండి అయినా సరే మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో అలా అయితే వచ్చాయండి, చూస్తున్నారు కదా. సో ఫ్రిడ్జ్లోంచి అయితే తీసేసాను, ఒక ఫైవ్ మినిట్స్ ముందే తీసానండి. తీసి ఇంకా చట్నీ అయితే వేసేస్తున్నాను. ఇడ్లీ అయితే వేడిగానే ఉంది కదా, సో తీసేసి మా చిన్న పాపకి పెద్ద పాపకి కూడా తినిపేస్తానండి. ఇంకా లంచ్ బాక్స్ అయితే కట్టేసి మా పాపని అయితే పంపించేసాను. Please subscribe.